గ్రంథాలయ సంస్థల చైర్మన్ రియాజ్ సార్ అనేటాయన నిరుద్యోగుల యొక్క ఎంగిలి మెతుకులతోటి పదవి వచ్చిన ఆయన. ఎందుకంటున్నామంటే ఈ మాట మేమనేది కాదు, congress లో ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, తన సహచరుల సహచర కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా ఇదే మాట అంటున్నారు. ఇలా రియాజ్ అనేవాడు మాకు ఈ congress లో ఏమీ తెలియదు, ఆయన రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినా కానీ ఆయనను పట్టించుకునేటవాడు లేదు, అధికార ప్రతినిధులు మస్తుగా ఉంటారు, ఆయనకు అధికార ప్రతినిధి ఇచ్చిర్రు, మీ వల్లనే ఇవాళ ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం వచ్చేటప్పుడు నిరుద్యోగ బస్సు యాత్ర చేపించుకొని ఈరోజు పదవిలోకి వచ్చిర్రని చెప్తున్నాడు. మరి నువ్వు గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్ సార్, నువ్వు ఎక్కడ పోతే అక్కడ జిగిజిగితో బిగిబిగితో ఒక ఒకతో పగ పగతో సెగ సెగతో అని మాట్లాడుతుంటావు కదా, అదొక్కటే కాదు సోదరా, ఏం మాట్లాడుతుంటావు? నేను సోదరా అని అనాలే, నేను మమ్మల్ని అందరినీ సోదరా మిత్రమానే తీసుకొని పోయినావుగా, మిత్రమా రియాజ్ మిత్రమా, నువ్వు ఇంకేం చెప్పినావు? congress వస్తే రాజ్యాంగాన్ని కాపాడుతుంది, వాక్ స్వతంత్రాన్ని కాపాడుతుంది, రాజ్యాంగాన్ని కూని చేస్తున్నారు, ఇది కల్వకుంట్ల రాజ్యాంగము, ఇది వస్తే congress రాజ్యాంగం అనేది ఉండదు, రియాజ్ రాజ్యాంగం అనేది అసలు నువ్వు ఎవరిని నీ రాజ్యాంగం ఎందుకంటాం, కానీ ఎవరి రాజ్యాంగం ఉండదు, రేవంత్ రెడ్డి రాజ్యాంగం, వ్యక్తిగత రాజ్యాంగాలు ఉండవని చెప్పినావు. ఈరోజు గ్రంథాలయంలో ఇట్లా బోర్డులు అట్టిస్తావు నువ్వు, ఏడ పడితే అక్కడ ఆరు బోర్డులు, మళ్ళీ ఎవడన్నా వస్తే వచ్చిపోయేటోళ్ళని చూడాలి మాట్లాడాలని చెప్పేసి ఈ సీసీ కెమెరాలు పెడతావు. ఏ నాశనమే నువ్వు? హైదరాబాద్ నగర కేంద్ర గ్రంథాలయం ఆవరణలో చదువుతున్న పాఠకులు గమనించవలసిన విషయం ఏమనగా, అనుమతి లేకుండా ఎటువంటి సమావేశాలు, సభలు, ధర్నాలు, సామూహికంగా నిలబడడం, నినాదాలు చేయుట, గ్రంథాలయ ఆవరణలో నిశ్శబ్ద వాతావరణంను చెడగొట్టడం జరిపినచో గ్రంథాలయ ప్రవేశంనకు మీరు అనర్హులు. కావున అటువంటి కార్యక్రమాలు చేపట్టిన వారిపై చర్యలు తీసుకొనబడును. సామూహికంగా నిలబడినప్పుడు అంటావు, ఈడ పాపం ఐదు రూపాయల భోజనం తింటారు, ఆడ నిలబడేటప్పుడు కూడా కేసు పెడతావా? ఈడ అరటి పనులు వచ్చి దానం చేస్తారు, ఆడ నిలబడేటప్పుడు కూడా నువ్వు చేస్తావా? మరి నీకు అంత దమ్ము లేనప్పుడు నువ్వు ఎందుకు మరి ఉన్నావు? పదవిలో రాజీనామా చేయి. ఇలా ఎవరి పుణ్యాన్ని వచ్చింది? ఇంతవరకు నోటిఫికేషన్ లేకుండా సిగ్గు శరం లేకుండా నువ్వేం పెడతావా నీ యూట్యూబ్లో? నోటిఫికేషన్ ఇగొచ్చి అగొచ్చి అని ఏడెనిమిది నెలల సంది పోరగాళ్ళని ఆగం చేస్తున్నావు. ఓడన్నా ఏమన్నంటే నా యూట్యూబ్ ఖచ్చితంగా మీరు ఉద్యోగం కొట్టాలనుకునేటోళ్ళు మాత్రమే చూడరి, మిగతా వాళ్ళు చూడొద్దు అంటే మిగతా వాళ్ళేమో ఉచ్చ రోడ్ల మీద తిరుగుతున్నారా? ఇంకా ఏం మాట్లాడుతున్నావు బద్మాష్ మాటలు ఏమంటావు? ఒక్కొక్కటి అశోక్ నగర్లో ఇంతకుముందు చదువుకున్నారు, ఇప్పుడు చదువుకోవట్లే, ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకుంటారు. ఎవడు బదనాం చేస్తున్నావు? నువ్వు బదనాం చేస్తున్నావు. నోటిఫికేషన్ ఇవ్వకుండా గ్రూప్ వన్ గ్రూప్ టూలో పోస్టులు పెరగకుండా ట్వంటీ నైన్ జీవో తెచ్చినప్పుడు నువ్వు ఒళ్ళు నోరు మెదపకుండా ఇవాళ నిరుద్యోగులు మోసం చేస్తున్నది నువ్వు.
ఇదా నువ్వు ఒక గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఉండి ఈ బోర్డు పెట్టినందుకు నీకు సిగ్గు అనిపించట్లేదా? తల దించుకో నువ్వు. అసలు తల దించుకుంటావా తల నరుక్కుంటావో నీకు తెలియాలి. ఎందుకంటే ఇవాళ గ్రంథాలయంలో వచ్చినోడు చదువుకుంటాడు, చదువుకున్నాక అలా ఒక విప్లవ సాహిత్యాన్ని చదువుతాడు, ఒక దళిత ఉద్యమాన్ని చదువుతాడు, ఒక నక్సలైట్ ఉద్యమం తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా మార్చింది చదువుకుంటాడు, ఒక సాకలి ఐలమ్మ పోరాటాన్ని చదువుకుంటాడు. చదువుకున్నాక వాడు చేతులు కట్టుకొని ఉండాలా? ఇవాళ గ్రంథాలయాలే జ్ఞానాన్ని నేర్పితే ఆ జ్ఞానం నుంచే వాడు విప్లవాన్ని పో జ్ఞాన విప్లవం చేయాలని వస్తుంది, ప్రశ్నించాలనే తత్వం వస్తుంది, నా రాజ్యాంగం కల్పించిన హక్కులు ఎక్కడ భగ్నం అవుతున్నాయని వాడు ఒక చైతన్యవంతుడు. అలా అలా చైతన్యవంతం అయినోడిని నువ్వు ఆపాలని చూస్తావు. ఖబర్దార్ రియాజ్ సార్, నువ్వేమనుకుంటున్నావో వదిలిపెట్టేదే లేదు. ఇదే అశోక్ నగర్లో ఇక్కడనే మరి ఈ పక్కనే ఎట్లా తీసుకొచ్చినవే నువ్వు? ఆ రోజు ఎవరిని? నీ జాతీయ అధ్యక్షుని తీసుకొచ్చినావు, రాహుల్ గాంధీ గారిని. మరి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ ఎవరు? బల్మూరి వెంకట్ గారు ఎవరు? మరి మల్లు రవి గారు ఎవరు? ఇక్కడికి వచ్చినటువంటి యూత్ యూత్ కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు, యువకులు, చరణ్ కౌశిక్, వీళ్ళందరూ ఆ రోజు పేపర్ లీక్ అయినప్పుడు కమిటీ వేస్తే ఇక్కడ వచ్చినట్టు తిరిగినటువంటి వాళ్ళే కదా. శ్రీధర్ బాబు వీళ్ళందరూ, ఈ చనగాని దయాకర్ వీళ్ళందరూ ఎక్కడ పోయారు? చాతగాని చౌట దద్దమ్మ, ఈ చాతగాని దయాకర్ ఎక్కడ పడుకున్నావు అని అడుగుతున్నావు. చౌట దయాకర్ ఆడవన్నావు అని అడుగుతున్నావు. మీ రియాజును లేపు. ఇదేనా మీరు చేసేటటువంటి సంస్కృతి? ఒకవైపు ఏమో బీజేపీ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతుందంటూ, ఒకవైపు మీరు ప్రశ్నించే హక్కును కూడా కాలరాస్తున్నటువంటి వాళ్ళు మీరు. నిన్న పాపం దయాకర్ అన్న వచ్చిండు, దయాకర్ అన్న కన్నీ తెలుసు కాబట్టి చాలా ఓపికతోటి సవినయంగా విద్యార్థులు చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ విన్నాడు. విన్నందుకు దయాకర్ అన్న కృతజ్ఞతలు. వినడం ఒక్కటే కాదు, ఇక్కడ పిల్లలు నీకు ఏమైతే చెప్పిరో ఈ నోటిఫికేషన్లు విడుదల చేసేటట్టు నువ్వు కృషి చేయాలి. నలభై కోట్లతో వచ్చినటువంటి గ్రంథాలయం మంచిదే, దాన్ని ఆహ్వానిస్తున్నాం. మాకు ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఇవన్నీ కడుతున్నామంటే ఎందుకు? నోటిఫికేషన్ ఈ బిల్డింగ్ కట్టు, అన్నీ చేయాల్సిందే. నువ్వు బిల్డింగ్ కడుతున్నాని ఊకుంటే congress ప్రభుత్వాన్ని ఊకునేది లేదు. బీఆర్ఎస్ కన్నా అధ్వానంగా ఈరోజు congress రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతుంది. ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళు గ్రంథాలయాలలోకి రావద్దు అంటే అసలు నీ congress వచ్చేదే కాదు, అది గుర్తుపెట్టుకో. ఒకవైపు నువ్వు ఒకరిని నిందిస్తూ నువ్వు చేస్తున్న పని ఏంది, నీ స్లోగన్స్ ఏంది, నీ జిగిజిగితో బిగి బిగితో ఏంది? congress వస్తే రాజ్యాంగాన్ని కాపాడుతుందని, రాజ్యాంగ విలువల్ని కాపాడుతుందని, పబ్లిక్ సెక్టార్ని కాపాడుతుందని ఏదైతే నువ్వు ఒక బొంకు మాటలు మాట్లాడుతున్నావో వీటిని వెనక్కి తీసుకో. ఖబర్దార్ చెప్తున్నా, నేను పద్ధతిగానే మాట్లాడినా, నిన్ను తిట్టలేదు, ఏమనలేదు. నువ్వు నా మీద కేసు పెట్టినావు. ఎందుకు కేసు పెట్టినావు? ఇది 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 పెడితే నేను ఆహ్వానించాలా? ఇప్పుడు ఏం కేసు పెడతావు? కేసు పెట్టుకో. ఏ ఏం చేస్తావు? ఇంకొక పది కేసులు పెట్టుకో.
ఈ కేసులకు భయపడేది ఏం లేదు. ఎందుకు పెట్టినో క్షమాపణ చెప్పాలి. అశోక్ నగర్లో నిరుద్యోగులు నిన్ను తిరగనియ్యారు. ఏ ఒళ్ళు బలగొట్టంటే ఒళ్ళు బలగ కొడతారా? నువ్వు నోటిఫికేషన్లు వస్తాయన్న వచ్చినాయా? ఈపులు బలగ కొడతారంటే ఈపులు బలగ కొడతారా? నువ్వు చేసిన లత్కోరు మాటలకు, నువ్వు మాట్లాడిన మాటలకు మేము అన్నాం నోటిఫికేషన్ ఇన్ని రోజులు ఏడ రాలేదు. మరి ఆ రోజు నిన్ను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాటలు అన్నప్పుడు ఏడబడుకున్నావు నువ్వు? నువ్వై నువ్వు ఇవాళ నాలుగు ఆరు మరణాలకు నువ్వే కారణం. నోటిఫికేషన్లు వస్తాయి నోటిఫికేషన్లు వస్తాయని నిరుద్యోగుల్ని ఇళ్ళలోకి పోకుండా, వాళ్ళు పని చేసుకోకుండా, నాట్లు వేసుకోకుండా, ఇంకేం చేసుకోకుండా, వేరే పని చేసుకోకుండా నిరుద్యోగుల్ని వస్తాయని ఆశ పెట్టి అశోక్ నగర్లో ఉంచి నైరాశ్యానికి గురి చేస్తూ చంపుతున్న దాంట్లో రియాజ్ పాత్ర ఎక్కువ ఉంది. రియాజ్ సారు ఎక్కడొచ్చినా రియాజ్ను ఉరికించండి, రియాజ్ నోరు మూతపడాల్సిందే. ఈ congress వాళ్ళు ఏమనుకుంటున్నారో ఖబర్దార్ congress నాయకులారా, మీరు రాజ్యాంగాన్ని ఒకవైపు పట్టుకొని, నీ జాతీయ నాయకుడు ఒకవైపు రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని కాపాడుతాం అంటూ ఈ విధంగా నువ్వు బోర్డులు పెడితే ఊకుంటారు అనుకుంటున్నావేమో, మీ congress వాళ్ళకు ఇది చాలా చంపపెట్టు అవుతుందని కూడా చెప్తున్నాం.